విశాఖ నగరంలోని బొగ్గు మాఫియా గ్యాంగ్ హల్చల్ విపరీతంగా పెరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి బొగ్గు మాఫియాలో ఉన్నటువంటి కొంతమంది గ్యాంగ్స్టర్స్కి అయితే కానివ్వండి, అక్కడ ఉన్న రౌడీలు అయితే కానివ్వండి, వీళ్ళంతా కూడా వాళ్ళు చేస్తున్న వ్యాపార లావాదేవీల్లో భాగంగా పెద్ద ఎత్తున గొడవలు పడటం, అవసరమైతే కూడా హత్యలకు కూడా దారితీసే విధంగా కూడా వాళ్ళ ప్రవర్తనలు మితిమీరిపోతున్నాయి. ఎందుకంటే ఇటీవల తాజాగా ఒక సంఘటన జరిగింది. కేవలం 2 రోజుల క్రితం విశాఖ నగరంలోని పాత నగరం ఏదైతే ఉందో హార్బర్ ఏరియా, ఆ హార్బర్ ఏరియాలో చిలకపేట ప్రాంతంలోని ఒక వ్యక్తిని, ఎవరైతే చేపల రాజేష్ అనే వ్యక్తిని అదే ప్రాంతానికి చెందినటువంటి దూడ నూకరాజు ఇంకా సత్ఫల నాయుడు, ఇతను కానిస్టేబుల్, వీళ్ళిద్దరూ కలిసి చేపల రాజేష్పై దాడి చేయడమే కాకుండా ఇంకా అప్పటికీ వాళ్ళ కోపం తగ్గక వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాటు తుపాకీతో కాల్చే ప్రయత్నం చేశారు. అయితే అదృష్టవశాత్తు చేపల రాజేష్ కేజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రస్తుతం బ్రతికే ఉన్నాడు. అతనికి అత్యవసర వైద్యం అందిస్తున్నారు. అయితే ఇప్పుడు తరచూ ఇటువంటి ఘటనలు ఈ పాత నగరంలో చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఈ ఏరియా మొత్తం కూడా పోర్ట్ హార్బర్ ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ మత్స్యకారులతో పాటు ఇంకా చిన్న చిన్న పనులు చేసుకున్నటువంటి కార్మికులు ఉన్నారు, చాలా పేదలు కూలీలు కూడా ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు. ఇందులో కొంతమంది గ్యాంగులుగా ఏర్పడి దాదాపుగా ఇప్పుడు ఇక్కడికి ఈ పాత నగరంలోని ఈ హార్బర్ ప్రాంతంలోనే దాదాపుగా 5 నుంచి 10 వరకు కూడా మధ్యలో, అంటే దాదాపు ఒక 7-8 గ్యాంగులు ఇక్కడ ఈ బొగ్గు మాఫియాలో ఇన్వాల్వ్ అయి ఉన్నాయని చెప్పేసి ఉన్నటువంటి సమాచారం. వీళ్ళకి పోర్టులో ఉన్నటువంటి అధికారులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి హార్బర్ పోలీసులతో కూడా చాలా సత్సంబంధాలు ఉన్నాయి. అందుకే అంత విచ్చలవిడిగా వాళ్ళు ఇక్కడ ఈ మాఫియా కొనసాగిస్తున్నారు అంటున్నారు. వీళ్ళంతా కూడా ఇక్కడ వచ్చినటువంటి పోర్టులోకి వస్తున్నటువంటి సరుకులు ఏవైతే ఉన్నాయో ఐరన్ ఓర్ కానీ, బొగ్గు కానీ, ఇంకా సల్ఫర్, ఇంకా అదేవిధంగా కొన్ని మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులు, ఇటువంటివన్నీ కూడా వీళ్ళు ఇక్కడ నుంచి ఎత్తుకు వెళ్ళి వేరే చోట వేరే రాష్ట్రాల్లో చాలా ఎక్కువ రేటుకు అమ్ముకుంటూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళు కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఇది ఇలాగా కేవలం ఈ రోజు నిన్న చేసినటువంటి పనులు కావు, దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఇదే పనుల్లో ఉన్నారు. దీంట్లో వస్తున్నటువంటి ఆదాయం వాళ్ళకి బాగా ఎక్కువగా ఉండడం నేపథ్యంలోనే చాలా మట్టుకు గ్యాంగ్లన్నీ కూడా ఇక్కడ గ్యాంగ్గా ఏర్పడి వీళ్ళంతా కూడా ఈ యొక్క బొగ్గు మాఫియా దందా ఒకటి బాగా పెంచుతూ వస్తున్నారు. ఈ క్రమంలోనే వీళ్ళని అరికట్టేందుకు పోలీసులు తీసుకున్న చర్యలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. అడపాదడపా కేసులు పెడుతున్నప్పటికీ కూడా వారితో ఉన్న పోలీసులతో ఉన్నటువంటి ఈ మాఫియాకు సంబంధాలు ఉన్న కారణంగా పెద్దగా ఎవరూ కూడా అరెస్టులు కావడం లేదు, ఎవరూ కూడా జైలు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. కనుక ఈ గ్యాంగ్లన్నీ బాగా పెరిగాయి. అయితే ఇటీవల కాలంలో ఈ గ్యాంగ్ల మధ్య కొంత ఆధిపత్య పోరు పెరిగింది. ఎందుకంటే ఒకరిని మించి ఒకరు ఎక్కువగా సంపాదిస్తున్నారని తెలుసుకొని ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం, కొట్లాట్లు, గొడవలు దిగడం అన్ని తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇటీవల ఏదైతే చిలకపేట ప్రాంతంలో ఉందో ఆ ప్రాంతంలోని వాళ్ళ మధ్య ఉన్నటువంటి పోరు కాస్త చాలా తీవ్రమయ్యి రాత్రి సుమారు 11 గంటల ఆ సమయంలోనే ఈ చేపల రాజేష్ అనే వ్యక్తిపై ఒక కానిస్టేబుల్తో పాటు మరొక దూడ నూకరాజ్ అనే వ్యక్తి కూడా దాడి చేశారు. నాటు తుపాకీతో కాల్చారు. అంటే వీళ్ళ దగ్గర నాటు తుపాకీలు పట్టుకుని క్యారీ చేసే వరకు ఎదిగారంటే వీళ్ళ ఒక మాఫియా ఏ విధంగా పెరుగుతుందనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కనుక వీళ్ళపై ఇప్పటికైనా సరే నగర పోలీసులు చాలా సీరియస్గా దృష్టి పెట్టకపోతే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ గ్యాంగులు ఇంకా ఎంతవరకు వెళ్తాయనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే విధంగా ఈ మాఫియాతోటి ఇక్కడ పోర్టులో ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది కూడా సహాయ సహకారాలు అందించకుండా ఈ దొంగతనాలు అయితే కానీ ఇటువంటివి జరగవు. వాళ్ళు ఆ విధంగా ఈ పనులు చేయలేరు. కనుక వాళ్ళపై కూడా కొన్ని అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. పోర్టు అధికారులు కూడా వాళ్ళపై దృష్టి పెట్టాలి. అలాగే పోలీసులు కూడా వాళ్ళపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే విశాఖపట్నం పోర్ట్ అంటే దేశంలో ఉన్నటువంటి అన్ని పోర్టుల్లోని ప్రస్తుతం 4వ స్థానంలో ఉంది. ఇక్కడ ఎగుమతులు దిగుమతులు చాలా భారీగా జరుగుతుంటే కొన్ని కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ సరుకు ఏవవుతున్నాయి, ఈ సరుకులన్నింటినీ కూడా ఈ ఎత్తుకెళ్ళి వేరే చోట అమ్ముకునే దానికోసం ఈ మాఫియా అంతా ఇక్కడ పనిచేస్తూ ఉంది. కనుక వీళ్ళపై ప్రధానంగా దృష్టి పెట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నగర ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ పాత నగరం హార్బర్ ఏదైతే ఉందో ఈ గ్యాంగులు లేకుండా ఉంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందని చెప్పి కూడా అంతా భావించే పరిస్థితి కనిపిస్తుంది. విశాఖ నగరంలో రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్ల ఇళ్లలో పోలీసులు పకడ్బందీగా సోదాలు నిర్వహించారు. వన్ టౌన్లో జరిగినటువంటి తుపాకీ కాల్పుల సంఘటనతోటి నగరవాసులతో పాటు పోలీసులు కూడా ఉలిక్కిపడ్డారు. ఈ నేపథ్యంలో అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నతాధికారుల పర్యవేక్షణలో అనుమానాస్పద ప్రాంతాలు, అనుమానిత వ్యక్తులు, అసాంఘిక కార్యకలాపాలు పాల్పడే వ్యక్తులు, చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడే వారిని గుర్తించి వారి ఇళ్లలో తనిఖీలు నిర్వహించారు. మొత్తం 525 మంది అధికారులు, సిబ్బంది కలిసి 103 బృందాలుగా ఏర్పడి సుమారు 500 రౌడీ షీటర్ల ఇళ్లలో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ఈ దాడుల్లో భీమిలి పోలీస్ స్టేషన్ పరిధిలో 2 కత్తులను, MVP station పరిధిలో ఒక ఇంట్లో కత్తి, 2 కిలోల గంజాయి, మరొక ఇంట్లో లెక్క చూపని సుమారు 6 లక్షల నగదు, 11 తులాల బంగారు ఆభరణాలు, కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో 2.5 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. విశాఖ నగరంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా గంజాయి, ఇతర మత్తు పదార్థాలను పట్టుకునేందుకు ఈ తనిఖీలు నిర్వహించినట్టు పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. కనుక ఇటువంటి ఘటనలు తరచూ కూడా, అంటే ఇటువంటి రౌడీ షీటర్ల యాక్టివిటీస్పై తరచూ కూడా పోలీసులు దృష్టి పెడితే మాత్రం ఖచ్చితంగా విశాఖలో నేర నియంత్రణకు అదుపులో పెట్టొచ్చని చెప్పి నగర ప్రజలంతా కూడా అనుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.